దాదాపు ఈ ఇరవై రకాల సమస్యల వల్ల మీకు అమౌంట్ పడలేదు. హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ మద్దిమడుగు మునిరత్నం. ఈరోజు మనం వీడినందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం అనే పథకం అయితే ప్రారంభించడం జరిగింది. ఓకే, అందులో కొంతమందికి అయితే అమౌంట్ అయితే పడలేదు అంటున్నారు కదా. సో అమౌంట్ ఎందుకు పడలేదు అంటే అనర్హత లిస్టులో పేర్లు వచ్చి ఉంటాయి. సో ఈ ఈ కారణాల చేత వాళ్ళు అనర్హత వచ్చారు అన్నారు కదా. సో వాళ్ళకందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అవకాశం కూడా ఇచ్చింది. ఏ విధంగా అంటే ఈ పన్నెండవ తేదీ నుంచి జూన్ పన్నెండు ఈ ప్రోగ్రాం ప్రారంభమైంది. ఆ రోజు నుంచి జూన్ ఇరవయో తేదీ వరకు మీరు నిజంగా అర్హులై ఉంటే మళ్ళీ మీరు గ్రీవెన్సీలు పెట్టుకొని సచివాలయంలో మీకు అందరికి కూడా అమౌంట్ వేస్తామన్నారు కదా. సో దానికి సంబంధించి ఇప్పుడు అమౌంట్ పడకపోవడానికి గల కారణాలు ఇరవై కారణాలు చూపించి చాలామందికి అయితే అమౌంట్ పడలేదు. ఓకే, ఆ ఇరవై కారణాలకి గ్రీవెన్స్ పెట్టుకోవడానికి ఇప్పుడు సచివాలయంలో ఆప్షన్స్ వదులున్నారు. కాబట్టి వాళ్ళకి ఆప్షన్స్ అక్కడ ఆ ఇరవై రకాలు ఏ ఏ సమస్యలు అనేటివి చూసుకోండి. ఓకే, అవన్నీ కూడా మనం చెప్దాం. మొట్టమొదటిగా వయసుకు సంబంధించి సమస్య వచ్చినుంటే మీకు ఈ ఆప్షన్ ద్వారా వాళ్ళ గ్రీవెన్స్ సచివాలయంలో ఉంది పెడతారు. ఓకే, ఇప్పుడు చూపించే ఆప్షన్స్ అన్నీ కూడా సచివాలయం లాగిన్స్లో వచ్చే ఆప్షన్స్ అన్నమాట. ఓకే, నెక్స్ట్ సెకండ్ ఆప్షన్, ఇది చాలామంది నాకు ఎక్కువ మంది కాల్స్ చేశారు. Child is eligible but details not found in eligible and ineligible list. Government eligible list ineligible list రెండు విడుదల చేసింది కదా, అందులో ఎలిజిబుల్ లిస్ట్లోనూ పేరు లేదు, ఇన్ఎలిజిబుల్ లిస్ట్లోనూ పేరు లేదు. సో అలాంటి వాళ్ళు ఈ ఆప్షన్ కింద సచివాలయంలో గ్రీవెన్స్ పెట్టుకోవాలి, పెడతారు. ఓకే, నెక్స్ట్ మూడవది, చిల్డ్రన్ కానీ లేదా మదర్ కానీ were not having rice card, వీళ్ళు రైస్ కార్డు కలిగి ఉండలేదు కాబట్టి వాళ్ళకి మేము అమౌంట్ వేయలేదు అంటున్నారు కదా. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దీంట్లో పెట్టుకోండి. నెక్స్ట్ చిల్డ్రన్ అదేవిధంగా మదరు ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేదు అనే ఆప్షన్ వల్ల కూడా ఎవరికైనా పడకపోయి ఉంటే ఈ ఆప్షన్ ద్వారా సచివాలయంలో గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు. Next children or mother were not in same rice card, okay rice కార్డులో పిల్లలు అదేవిధంగా తల్లి లేదనే వాళ్ళు దీంట్లో పెట్టుకోవచ్చు. Next children mother guardian having same U I D. కొన్ని చోట్ల కొన్ని స్కూళ్ళల్లో డేటా అనేది తండ్రిది కానీ తల్లిది కానీ అదేవిధంగా స్టూడెంట్ది కానీ ఒకే రకమైన ఆధార్ నెంబర్ చూపించడం వల్ల కూడా వాళ్ళకి అమౌంట్ పడలేదు. కాబట్టి ఈ కారణం ఉన్న వాళ్ళు ఈ ఆరో రకాల ఆప్షన్లో వాళ్ళు గ్రీవెన్స్ పెట్టుకుంటారు గవర్నమెంట్కి. ఓకే, నెక్స్ట్ సెవెంత్ చూడండి, చిల్డ్రన్ కానీ మదర్ కానీ గార్డియన్ కానీ not in household, government household mapping పెట్టారు కదా, అందులో వీళ్ళెవరు కూడా లేనట్టు అనమాట. ఓకే, నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ కరెంటు బిల్లుకి సంబంధించి మూడు వందల యూనిట్ లోపల కరెంటు బిల్లు వాడాలి అన్నారు కదా. సో మూడు వందల పైన ఎవరికైతే ఎక్కువ చూపిస్తూ ఉందో వాళ్ళకి ఈ సమస్య చూపించుంటుంది. లేదు మేము తక్కువగానే వాడుతున్నాం, మీరు ఎక్కువ చూపిస్తూ ఉంది అన్నప్పుడు సో దానికి సంబంధించి మీరు ఏ ఏ ఆఫీస్లో దాన్ని రెక్టిఫై చేసుకున్న తర్వాత సో దీనికి సంబంధించి మీరు గ్రీవెన్స్ అనేది సచివాలయంలో పెట్టుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ తొమ్మిదవది, eligible but not claim for eKYC.
మేము ఎలిజిబుల్లో ఉన్నాము కానీ వాళ్ళు ఈకేవైసీ అనేది వీకేవైసీకి పేరు రాలేదన్నమాట వీళ్ళకి. Next four wheeler, four wheeler తెలుసు కదా. సో వాళ్ళు సొంతానికి వాడుతూ ఉన్న వాహనం దాన్ని వాళ్ళు ట్యాక్సీగా కూడా కొంతమంది మార్చుకుని ఉన్నారు. సో మార్చుకుని ఉన్నా కూడా మళ్ళీ మాకు ఫోర్ వీలర్ అని చూపిస్తూ ఉంది కాబట్టి అలాంటి వాళ్ళు కూడా గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు. Okay, next income tax. Income tax కూడా సేమ్ సమస్య. ఏంటంటే గతంలో వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు తర్వాత కట్టడం ఆపేసి ఉంటారు. ఆ తర్వాత గతంలో వీళ్ళకి అమ్మఒడి కూడా పడి ఉంటుంది, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇన్కమ్ ట్యాక్స్ అనేది చూపిస్తూ ఉంది. సో అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు కట్టడం లేదనేటువంటి రిపోర్ట్స్ ఏమైనా ఉంటే కూడా తీసుకుని వెళ్ళి సచివాలయంలో గ్రీవెన్స్ పెట్టుకోవాలంటున్నారు. Okay, next invalid child mother guardian Aadhaar. వాళ్ళ యొక్క ఆధార్ నంబర్లు కరెక్ట్గా ఉండవు అనమాట. దాంట్లో ఏదో మిస్టేక్ ఉంటుంది, అలాంటి కారణం చేత కూడా వాళ్ళకి అమౌంట్ పడలేదు. నెక్స్ట్ ల్యాండ్, ల్యాండ్ వచ్చి ఎక్కువగా చూపిస్తూ ఉందా అంటే వాళ్ళు బాగా పరిష్కారాలు అయినా కూడా ఇంకా ఎక్కువగా చూపిస్తూ ఉంటే అలాంటిది కూడా దానికి సంబంధిత డేటాలు ఇచ్చి కూడా మీరు మార్చుకోవచ్చు. ఓకేనా. Next mother guardian is not available outside. Mother కానీ లేదా ఆ పిల్లల్ని చూసుకునే వాళ్ళు కానీ అదర్ అవుట్ సైడ్ అంటే వేరే దేశంలో కానీ వేరే రాష్ట్రంలో ఉండి వాళ్ళు ఈకేవైసీ కూడా వచ్చుంటారు అనమాట. ఓకేనా. అలాంటి వాళ్ళ కారణం చేత కూడా వాళ్ళకి అమౌంట్ పడలేదు. Next mother guardian child father death. ఓకేనా. ఇప్పుడు మనం ఈ మదర్కి అమౌంట్ వేయాలన్నా కూడా అదేవిధంగా ఫాదర్కి గార్డియన్ ఎవరికి అమౌంట్ వేయాలనుకున్నా లేదా ఎవరికైతే అమ్మఒడి ఈ తల్లికి వందనం రావాల్సి ఉందో ఆ చైల్డ్ వీళ్ళలో ఎవరు డెత్ అయిపోయినా కూడా ఈ కారణం చేత వాళ్ళకి అమౌంట్ వేయలేదని అయితే అంటున్నారు. Okay, next not having rice card, వీళ్ళకి ఎవరికి ఎవరు రైస్ కార్డ్ లేదు. నెక్స్ట్ పేమెంట్ ఇష్యూ. ఓకేనా. పేమెంట్ ఇష్యూలు ఎక్కువ శాతం ఎన్పిసిఐ లింక్ లేనే ఉంటుంది, లేదా ఎన్పిసిఐ లింక్ ఉన్నా కూడా అది ఇన్యాక్టివ్లో ఉంటుంది. ఓకేనా. ఇది చూసుకొని దీనికి సంబంధించిన ప్రతి వీడియోలో చెప్తున్నాను, మనమే కూడా చేసుకోవచ్చు సెల్ఫ్గా కూడా. Okay, next student mother guardian wrongly mapped in household data. ఓకేనా. కొన్ని చోట్ల కొన్ని హౌస్ హోల్డ్ మ్యాప్లు వాళ్ళకి తెలియని వ్యక్తులు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మ్యాప్ అయిపోయి ఉండారు. ఓకేనా. కాబట్టి స్టూడెంటు మదరు గార్డియన్ ఈ విధంగా వేరే వేరే హౌస్ హోల్డ్లో ఉండి ఉంటారు. సో ఆ కారణం చేత కూడా వాళ్ళకి అమౌంట్ పడలేదు. Okay, next unable to do Aadhaar authentication of mother guardian. ఓకేనా, వాళ్ళకి అథెంటికేషన్ అనేది పడి ఉండదు అనమాట. నెక్స్ట్ అర్బన్ ప్రాపర్టీ, పట్టణాల్లో వెయ్యి స్క్వేర్ ఫీట్ల కన్నా కూడా ఎక్కువ ఉంటే రాదు కాబట్టి ఒకవేళ వెయ్యి స్క్వేర్ ఫీట్ల కన్నా తక్కువ ఉంది వాళ్ళకి అయినా మాకు ఎక్కువ చూపిస్తుంది అనుకున్న వాళ్ళు సో సంబంధిత డాక్యుమెంట్లు ఇచ్చి కూడా వాళ్ళు రెక్టిఫై చేసుకోవచ్చు. ఓకే, దాదాపు ఈ ఇరవై రకాల సమస్యల వల్ల మీకు అమౌంట్ పడలేదు. ఓకే, కాబట్టి ఈ ఇరవై రకాల సమస్యలకి గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. ఎప్పటి వరకు? ఇరవై తేదీ వరకు పెట్టుకోండి. ఓకే, పెట్టుకుంటే జూన్ ముప్పై తేదీన ఫైనల్ లిస్ట్ వస్తుంది, ఎలిజిబుల్ లిస్ట్ వస్తుంది. ఇది గ్రీవెన్స్ పెట్టుకున్న తర్వాత ఎలిజిబుల్ లిస్ట్ వస్తుంది. మీకంతా కూడా జూలై ఐదవ తేదీన అమౌంట్ పడుతుంది. ఓకే, ఇదండి గ్రీవెన్స్కి సంబంధించి. ఓకే, కాబట్టి ఇన్ఫర్మేషన్ ఉపయోగపడితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Okay, thank you.